Praise the Lord. మీ అందరికీ మా హృదయపూర్వక వందనములు తెలియజేసుకుంటున్నాము. మరి ఈ రోజున ఉపవాస కూడికకు మీ అందరినీ ఆహ్వానిస్తున్నాం. మనము ఆ ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే దేవుడు తప్పక మన యొక్క మొరను ఆలకిస్తాడు. మరి మీ జీవితంలో మీరు అనుభవిస్తున్నటువంటి ప్రతి సమస్య కొరకు ఈ రోజున ప్రార్థించడం జరుగుతుంది. అదే విధంగా అనారోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు అన్నిటి కొరకు ఈ రోజున మేము ప్రార్థించడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఈ యొక్క ఉపవాస కూడికలో మీరందరూ పాల్గొని దేవుని యొక్క దీవెనలను పొందుకోవాలని ప్రభు పేరిట మనవి చేసుకుంటున్నాను. మొదటగా మరి ఈ యొక్క ఉపవాస కూడికను ప్రారంభించుకుందాం. చిన్న ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవైన దేవా, మహోన్నతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ యొక్క ఘనమైన ప్రశస్తమైన నామాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు తండ్రి. అయా, ఈ యొక్క ఉపవాస కూడికలో మరి తండ్రి ఎందరైతే బిడ్డలు పాల్గొంటున్నారో వారి యొక్క తండ్రి వారికి ఉన్న ప్రతి ఒక్క సమస్య నుండి విడుదల దయచేయండి. అయా, మమ్మను మేము తగ్గించుకొని మీ సన్నిధిలో ప్రార్థిస్తుండగా ప్రభువా, మా మొరను మీరు ఆలకించండి ప్రభువా. అయా, అదే విధంగా ఈ జరగబోయే కూడికనంతటినీ తండ్రి మీకు ఆశీర్వాదకరంగా, మీకు మహిమకరంగా జరిగించమని బ్రతిమిలాడుకుంటున్నాం. అదే విధంగా నా ప్రభువా, అయా ప్రతి ఒక్కరి జీవితాల్లో అద్భుతాలను, ఆశ్చర్య కార్యాలను, మహత్ కార్యాలను మీరు జరిగించమని మానాథుడు, సర్వశక్తిమంతుడు, సజీవుడైన యేసుక్రీస్తు వారి నామంలో ఈ ప్రార్థనను అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. మొదటగా ఒక కీర్తన పాడి దేవుణ్ణి మహిమపరుద్దాం. దేవుడు మన జీవితంలో ఎన్నో గొప్ప మేలులు జరిగించాడు, జరిగిస్తూనే ఉన్నాడు. కాబట్టి మరి దేవుడు చేసినటువంటి మేలులకు గాను ఒక పాట ద్వారా దేవుణ్ణి మహిమపరుచుకుందాం. మేలులు నీ మేలులు మరచిపోలేనయా, మేలులు నీ మేలులు మరచిపోలేనయా, నా ప్రాణమున్నంత వరకు మరచిపోలేనయా, నా ప్రాణమున్నంత వరకు మరచిపోలేనయా, మేలులు నీ మేలులు మరచిపోలేనయా, శ్రమలలో ఉన్నను నేను మరచిపోలేదయా, కొండలలో ఉన్నను నీవు మరచిపోలేదయా, శ్రమలలో ఉన్నను నీవు విడిచిపోలేదయా. నీది గొర్రె పిల్ల మనసయా యేసయ్యా, గొర్రె పిల్ల మనసయా. నీది గొర్రె పిల్ల మనసయా యేసయ్యా, గొర్రె పిల్ల మనసయా. మేలులు నీ మేలులు మరచిపోలేనయా. మేలులు నీ మేలులు మరచిపోలేనయా. అగ్నిలో ఉన్నను నేను కాలిపోలేదయా. జలములలో వెళ్ళినా నేను మునిగిపోలేదయా. అగ్నిలో ఉన్నను నేను కాలిపోలేదయా. జలములలో వెళ్ళినా నేను మునిగిపోలేదయా. నీది పావురపు మనసయా యేసయ్యా, పావురపు మనసయా. నీది పావురపు మనసయా యేసయ్యా, పావురపు మనసయా. మేలులు నీ మేలులు మరచిపోలేనయా. మేలులు నీ మేలులు మరచిపోలేనయా. నా ప్రాణమున్నంత వరకు మరచిపోలేనయా. నా ప్రాణమున్నంత వరకు విడిచిపోలేనయా. మేలులు నీ మేలులు మరచిపోలేనయా. చీకటిలో ఉన్నను నన్ను మరచిపోలేదయా. దుఃఖములో ఉన్నను మంచి స్నేహితుడైనావయా. చీకటిలో ఉన్నను నన్ను మరచిపోలేదయా. దుఃఖములో ఉన్నను మంచి స్నేహితుడైనావయా. నీది ప్రేమించే మనసయా యేసయ్యా, ప్రేమించే మనసయా, నీది ప్రేమించే మనసయా యేసయ్యా, ప్రేమించే మనసయా, మేలులు నీ మేలులు మరచిపోలేదయా, మేలులు నీ మేలులు విడిచిపోలేనయా, నా ప్రాణమున్నంత వరకు మరచిపోలేనయా, నా ప్రాణమున్నంత వరకు విడిచిపోలేనయా, మేలులు నీ మేలులు మరచిపోలేనయా. అవును తండ్రి, అయా నీవు మా పట్ల జరిగించినటువంటి మేలులకు గాను, అద్భుతాలకు గాను, ఆశ్చర్యమైనటువంటి కార్యాలకు గాను మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అవునయ్యా, మీరే గాని తండ్రి మమ్మల్ని ఎన్నుకోకపోతే, మమ్మల్ని ఎంచుకోకపోతే మా స్థితి, మా పరిస్థితి ఎంతో దుర్భరంగా ఉండేది ప్రభువా. ఈనాడు ప్రభువా చీకటిలో నుండి ఆశ్చర్యకరమైనటువంటి వెలుగులోనికి మమ్మల్ని పిలిచిన దేవుడవు, శ్రమలలో నుండి మమ్మల్ని తప్పించిన దేవుడవు, కష్టాల్లో నుండి మమ్మకు విడుదలనిచ్చిన దేవుడవు, అయా మమ్మల్ని ఆదుకున్న దేవుడవు తండ్రి. మమ్మల్ని అయా మరి తండ్రి మీ యొక్క కృపచేత నింపి జ్ఞాపకం చేసుకున్న దేవుడవు తండ్రి, మీకు స్తోత్రాలయ్యా. అవును తండ్రి, పాపములో ఉన్న మా జీవితాలను, శాపముతో కొట్టబడుతున్న మా జీవితాలను ప్రభువా మీరే తండ్రి మీ యొక్క కృప చొప్పున కాపాడుకున్న దేవా నీకు స్తోత్రాలయ్యా. మా కొరకు మరణించిన దేవా, మా కొరకు తిరిగి లేచిన దేవా మీకు స్తోత్రాలయ్యా. అవును ప్రభా, ఈ రోజున నా తండ్రి ఎందరైతే బిడ్డలు ప్రభా అయ్యా ఈ సమయములో తండ్రి మీకు మొర పెడుతున్నారో వారి మొరను మీరు ఆలకించండి నా ప్రభా. వారికున్న శ్రమల నుండి, వారికున్న కష్టాల నుండి, వారికున్న ఇబ్బందులన్నిటి నుండి కూడా ప్రభువా విడుదల దయచేయండి అయ్యా. వారి దుఃఖమును తీసివేసి సంతోషమును దయచేయండి అయ్యా. వారికి ఉన్న అనారోగ్యాన్ని తీసివేసి తండ్రి అయ్యా సంపూర్ణ ఆరోగ్యాన్ని దయచేయమని ప్రభువా. అవునయ్యా, అయా తండ్రి ఎండిపోయిన ఎముకలను సైతము తండ్రి జీవింపగల దేవుడవు తండ్రి. అయ్యా ప్రతి బిడ్డకున్న అనారోగ్యాన్ని, రోగమును, రుగ్మతలను, బలహీనతలను అన్నిటినీ యేసు నామములో లయపరచండి ప్రభా. మీరే ప్రతి బిడ్డకు స్వస్థతను దయచేయండి. మీ సన్నిధిలో సాక్షులుగా వారిని నిలవబెట్టండి. ఉద్యోగ సమస్యలన్నిటి నుండి విడుదల దయచేయండి ప్రభువా. అవును నా తండ్రి, ఉద్యోగం చేస్తూ ఉన్న దగ్గర ప్రభువా ఏమైనా తండ్రి వారికి విరోధముగా ఉన్న ప్రతి ఒక్క కార్యాలను యేసు నామములో తీసివేయండి. సమాధానకరంగా వారు చేస్తున్నటువంటి పనుల్లో మీరు తోడుగా ఉండండి ప్రభా. అదే విధంగా అయా కుటుంబ సమస్యలు ప్రభా, కుటుంబ కలహాలు అయా భార్యాభర్తల మధ్య విభేదాలు, అన్నదమ్ముల మధ్య విభేదాలు, ఆస్తి తగాదాలు, వీటన్నిటి నుండి విడుదల దయచేయండి నా ప్రభువా. మీరే వారికి న్యాయమును తీర్చమని బ్రతిమిలాడుకుంటున్నాము తండ్రి. కోర్టు సమస్యల నుండి విడుదల దయచేయండి తండ్రి. భూతగాథ సమస్యలన్నిటి నుంచి విడుదలను అనుగ్రహించండి తండ్రి. అదేవిధంగా అప్పుల ఊబిలో కూరుకుపోయిన ప్రతి బిడ్డకు యేసు నామములో తండ్రి అయా వారిని లేవనెత్తండి నా ప్రభువ. అప్పుల సమస్యలన్నిటినీ కొట్టివేయండి నా ప్రభువ. ఆర్థిక ఇబ్బందులతో ప్రభా, ఇల్లు గడవని స్థితిలో, తినడానికి తిండి లేని స్థితిలో ఎందరైతే బిడ్డలు ఉంటున్నారో ప్రభా, అయా సమృద్ధిగా వారిని మీరు ఆశీర్వదించండి ప్రభా. మీ వైపు చూస్తున్న బిడ్డలకు ఎటువంటి లేమి కలగదంటున్న దేవా మీకు స్తోత్రాలయ్యా. అదేవిధంగా ఎందరైతే బిడ్డలు ఈ రోజున సంతానము లేక బాధపడుతున్నారో వారికి సంతానమును అనుగ్రహించండి తండ్రి. నీ సంతతి వారు ఇసుక రేణుల వలె విస్తారమగుదురని మీరు చేసిన వాగ్దానము బిడ్డల జీవితంలో మీరు నెరవేర్చండి తండ్రి. అయ్యా మిమ్మల్ని నమ్ముతుండగా, మిమ్మల్ని విశ్వసిస్తుండగా బిడ్డల జీవితంలో గొప్ప కార్యాలు మీరు జరిగించమని బ్రతిమిలాడుకుంటున్నాం అయ్యా. మరి తండ్రి విదేశాల్లో ఉంటున్న ప్రతి బిడ్డ నిమిత్తం ప్రార్థిస్తున్నాం తండ్రి. ఒంటరిగా ఉంటున్న బిడ్డలను తండ్రి మీరు కాచి కాపాడండి తండ్రి. అదేవిధంగా వారు చేయడానికి పనులు భారమైపోతున్నాయి ప్రభా, మీరే తండ్రి వారికి ఉన్న భారం అంతటిని తొలగించండి ప్రభా. అయ్యా మరి తండ్రి నీ భారము నా మీద మోపుము, నేను నిన్ను ఆదుకుంటానంటున్నారు తండ్రి. సహాయము దయచేయండి నా తండ్రి. రక్షణ లేక, మారు మనసు లేక ఇంకా పాపములో జీవిస్తున్న ప్రతి బిడ్డకు యేసు నామములో రక్షణను, మారు మనసును అనుగ్రహించండి నా తండ్రి. అదేవిధంగా నా ప్రభ ఈ రోజున ఎందరైతే బిడ్డలు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కొరకు ప్రిపేర్ అవుతున్నారో మీ జ్ఞానము చేత నింపండి. బిడ్డలు అనుకున్నటువంటి జాబును వారు పొందుకున్నట్లుగా సహాయము దయచేయండి నా తండ్రి. అదేవిధంగా నా ప్రభువ ఇంకా ప్రభ చెప్పుకోలేనటువంటి బాధ, హృదయ వేదన, కలవరము, భయము ఎవరైతే బిడ్డలు ఈ రోజున అనుభవిస్తున్నారో ప్రభువ, అయ్యా వారికి ఉన్న కలవరాన్ని, భయాన్ని, హృదయ వేదనను తొలగించండి నా ప్రభువ. వారి దుఃఖకరమైనటువంటి పరిస్థితిలో నుండి ఆనందకరమైనటువంటి జీవితాన్ని ప్రతి బిడ్డకు మీరు అనుగ్రహించండి తండ్రి. అదేవిధంగా నా ప్రభువ ఇంకా ప్రభ దైవజనులందరికీ మీరు తోడుగా ఉండండి. మా భారతదేశమును, తెలుగు రాష్ట్రాలను తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభువ. అవునయ్యా, భారతదేశంలో సమాధానకరమైనటువంటి అయా మరి తండ్రి పరిస్థితిని దయచేయండి ప్రభా. అధికారులకు మీ యొక్క జ్ఞానాన్ని దయచేయండి నా తండ్రి. సమాధాన దేశముగా అయా సమాధానకరంగా ఈ యొక్క భారతదేశమును తండ్రి నిలువ పెట్టమని వేడుకుంటున్నాం ప్రభువ. అదే విధంగా విదేశాల్లో అయా మరి విదేశాల్లో వెళ్తున్న ప్రతి బిడ్డకు మీరు తోడై ఉండండి అయా. మరి అక్కడ జాబులు పోగొట్టుకుంటున్నటువంటి పరిస్థితుల్లో బిడ్డలు ఉంటుండగా మీరు సహాయము దయచేయండి అయ్యా. అయా మీ యొక్క తండ్రి కృప వారిపైన ఉంచమని బ్రతిమిలాడుకుంటున్నాం తండ్రి. అదే విధంగా వృద్ధులను బలపరచండి, అనాథలను అభాగ్యులను ఆదుకునే దేవుడవు, విధవరాళ్ళ పక్షాన న్యాయము తీర్చే దేవుడవు, ప్రతి ఒక్కరికి మీరు తోడుగా ఉండండి నా తండ్రి. అయ్యా మీ యొక్క సహాయము ప్రతి బిడ్డకు అనుగ్రహించండి నా తండ్రి. అయ్యా కృప చూపించండి అయ్యా, కనికరము వారిపైన ఉంచమని బ్రతిమిలాడుకుంటున్నాం తండ్రి. ఇంకా వివాహాల విషయంలో మీరు సహాయం చేయండి అయ్యా, మీ చిత్తమును బిడ్డలకు బయలుపరిచేయండి తండ్రి. అదే విధంగా నా తండ్రి సంఘాలను తండ్రి మీరు దీవించండి ప్రభా. రక్షణ మారు మనసు ప్రతి ఒక్కరికి మీరు దయచేయమని బ్రతిమిలాడుకుంటున్నాం తండ్రి. దైవజనులను తండ్రి మీరు కాచి కాపాడండి, మీ యొక్క కృపచేత జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం తండ్రి. అయ్యా ఈ సమయంలో మరి కన్నీటిని తొడవండి ప్రభువా, వారి కన్నీటిని నాట్యముగా మార్చండి అయ్యా, వారి యొక్క దుఃఖమును కొట్టివేసి సంతోషముగా మార్చమని తండ్రి. ఇంకా ప్రభా చెప్పుకోలేనటువంటి బాధను అనుభవిస్తున్న ప్రతి బిడ్డకు మీరు తోడై ఉండి వారిని నడిపించి బలపరిచి స్థిరపరచమని మానాథుడు సర్వశక్తిమంతుడు సజీవుడైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ఈ ప్రార్థనను అడిగి వేడుకుని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఈ సమయంలో దైవజనులు మన మధ్య ఉన్నారు. మరి దేవుడు తన యొక్క కృప ద్వారా మరి ఆయన ఆత్మ చేత నింపి తన యొక్క వాక్కును మనందరికీ మరి బోధించినట్లుగా మనం ప్రార్థన చేసుకుందాం. వాక్యాన్ని శ్రద్ధతో విందాం. దేవుని వాక్యము బలమైనది. అటువంటి బలమైన వాక్యాన్ని మనం విని మరి దేవుడి యొక్క ఆశీర్వాదాలను పొందుకుందాం. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. మీ యొక్క వాక్యమును విత్తబోతుండగా ప్రభువా, ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా వినున్నట్లుగా సహాయము దయచేయండి ప్రభువా. మీ యొక్క ఆత్మ చేత దైవజనుని నింపండి. మీ యొక్క మాటలు మాకు అందిస్తుండగా ప్రభా, మేము కూడా ఆధ్యాత్మికంగా బలపడునట్లుగా సహాయము దయచేయమని అయా మరి తండ్రి మీ యొక్క కృప చేత ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ప్రభు నామంలో అందరికి కూడా శుభాలు ప్రకటిస్తున్నాను. ఇంతవరకు కూడా దేవుని స్తుతించుకోవడం జరిగింది. ఇంతవరకు కూడా మీ కొరకు షర్మిల గారు ప్రార్థన చేశారు. ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో, ఎవరైతే వ్యాధి బాధలతో ఉన్నారో, ఎవరైతే శ్రమల్లో ఉన్నారో, ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారో వారందరూ కూడా ఉపవాసం ఉండి ప్రార్థించినట్లయితే వారి కార్యాలన్నీ కూడా సఫలం అవుతాయి అని వాక్యము చాలా సుస్పష్టంగా సెలవిస్తుంది. ఈరోజు దేవుడు కొన్ని మాటల చేత మనల్ని బలపరచడానికి ఇష్టపడతా ఉన్నారు. ఏదైనా సమస్య రాగానే మనం పారిపోయేవారిగా ఉండకూడదు. ఏదైనా ఇబ్బందులు రాగానే మనం దానిని చూసి భయపడేవారిగా ఉండకూడదు. దేవుడు ఈరోజు మనందరికీ వాగ్దానం చేస్తున్నాడు. నిర్గమకాండము 14వ అధ్యాయము 13వ వచనంలో ఈ మాటలు మోషే పలుకుతా ఉన్నాడు. అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలగజేయు రక్షణను మీరు ఊరక ఉండి చూడుడి. మీరు నేడు చూచిన ఐగుప్తీయులను ఇక మీదట మరెన్నడును చూడరు. ఈ మాటని మీరు అండర్లైన్ చేసుకోవాలి. మీరు ఇక మీదట చూచిన ఈ ఐగుప్తీయులను మరన్నడు కూడా చూడరు. ఈరోజు నువ్వు చూస్తున్న సమస్యలను, ఈరోజు నువ్వు చూస్తున్న ఇబ్బందులను, నువ్వు ఈరోజు చూస్తూ భయపడుతున్నటువంటి ఆర్థిక పరిస్థితులను, ఈరోజు నీ జీవితంలో ఉన్న ప్రతికూలతలను ఏవైతే ఉన్నాయో ప్రియమైన సహోదరి సహోదర, వాటిని మరెన్నడు కూడా చూడవు అని ప్రభు ఈ యొక్క మాటల ద్వారా ఈ శుక్రవార కాల సమయంలో మనల్ని బలపరుస్తూ ఉన్నారు. ఈ యొక్క సందర్భాన్ని మనం ఒక్కసారి అర్థం చేసుకోగలిగితే, ఒక్కసారి చూడగలిగితే, ఆ రోజు ఏమైందంట, ఇశ్రాయేలీయులందరూ కూడా ఐగుప్తును వదిలివేసి ఆ మోషే యొక్క నాయకత్వంలో వాళ్ళు అవుట్ వచ్చేసారు, బయటకు వచ్చేసారు. బయటకు వచ్చేసిన తర్వాత వారికి ఎర్ర సముద్రం అనేది ఎదురొచ్చింది. ఇటు చూస్తే కొండలు ఉన్నాయి, ఈ ఎడం పక్క కుడి పక్క అన్ని కొండలే ఉన్నాయి. ముందుకు వెళ్దామంటే వారిని దేవుడు నడిపించినటువంటి మార్గంలో ఎర్ర సముద్రం అనేది వారికి ఎదురొచ్చింది. దాన్ని చూసి ఇశ్రాయేలీలందరూ కూడా కలవరపడుతున్నట్లుగా మనం లేఖన ఆధారంగా చూడొచ్చు. ఇశ్రాయేలీలు అనరాని మాటలు, వచ్చింపకూడని మాటలు మోషేని అంటా ఉన్నారు. సాధారణంగా మనుషుల స్వభావమే అంత కదండి. మనం ఏదైనా సమస్యలో శ్రమల్లో చిక్కుకున్నాం అనుకోండి, దానికి కారణమైన లేదా మనకి హెల్ప్ చేసే వారినే మనం అంటూ ఉంటాం. ఏమంటాం? ఇదంతా నీ వల్లే జరిగింది, ఇదంతా నీ వల్లే మాకు ఈ గతి పట్టింది, నువ్వు తెచ్చిన సంబంధమే, నువ్వు జాయిన్ చేయించిన స్కూలే, నువ్వు తీసుకోమన్న సబ్జెక్టే నేను తీసుకున్నా, అందుకే ఈ విధంగా ఉన్నా, నువ్వు చెప్పిన జాబే నేను చేస్తున్నాను, అందుకే ఈ విధంగా ఉన్నా, నువ్వు చేయమన్నట్లే నేను చేస్తున్నాను, నువ్వు మాట్లాడమన్నట్లే నేను మాట్లాడుతున్నాను, అందుకే నా పరిస్థితి ఇలా ఉంది. ఈరోజు మీలో ఎవరైనా ఉన్నారు అలాంటి వారు? వాక్యం సెలవిస్తుంది, ఎవరైనా మనకి మంచి చేయడానికి చూసినప్పుడు దాంట్లో మనకి సమస్య ఎదురైనప్పుడు దాన్ని బట్టి మనం ఇతరులని దూషించేవారిగా, ఇబ్బందులు పెట్టేవారిగా ఆ మాత్రము కూడా ఉండకూడదు. అక్కడ మోషేని అక్కడున్న ప్రజలందరూ కూడా దూషిస్తున్నారు. ఏమని అంటే, మేము చెప్పాం ఐగుప్తు నుంచి మేము రాం, అక్కడ దాసులుగా అయినా ఉంటాం కానీ నీతో పాటు రాం, ఇప్పుడు ఏమైందో చూడు, మాకు వెళ్ళడానికి ఎక్కడ కూడా మార్గము లేదు, ఎర్ర సముద్రం మాకు అడ్డొచ్చింది, we can't go anywhere from here, ఇక్కడ నుంచి ఒక్క అడుగు కూడా వేయడానికి లేదు.
అని భయపడుతున్నారు. వెనక నుంచి ఫరో రథాల చేత 600 శ్రేష్టమైన రథాలు అని వాక్యం అక్కడ సుస్పష్టంగా సెలవిస్తా ఉంది. అధిపతులను అందరినీ తీసుకొని ఆ యొక్క ఫరో వస్తా ఉన్నాడు. ఎవరిని? ఇశ్రాయేలీని చంపేద్దాం, ఇశ్రాయేలు వల్ల మన దేశానికి చాలా నష్టం జరిగింది, నా యొక్క కుమారుణ్ణి నేను కోల్పోయాను, ఇవన్నీ కూడా మనసులో పెట్టుకొని ఫరో ఏం చేస్తున్నాడు? వస్తున్నాడు, ఇశ్రాయేలుని చంపేద్దాం, ఇశ్రాయేలు పని అయిపోయిందని అనుకున్నారు. అప్పుడు మోషే మాట్లాడుతున్న మాట ఏంటి? ఈరోజు మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క ఐగుప్తీయులను, ఈ యొక్క శ్రమలను మరన్నడు కూడా చూడరు. హల్లెలూయా. మరన్నడు కూడా వారు చూడకుండా వాటిని ఆ దేవుడు ఏం చేశారు? ఆ వారిని హతం చేశారు. ఈ రోజున ప్రియమైన సహోదరి సహోదరుడా, ఏ సమస్య అయితే చూసి నువ్వు ఈరోజు భయపడుతున్నావో, what ever it is, ఏదైనప్పటికీ అది నీకున్న అనారోగ్యమో, నీకున్న ఆర్థిక ఇబ్బందులు, అది నీకున్న బలహీనతలో, అది నిన్ను బాధ పెడుతున్న శత్రువులో, విరోధులో, what ever it is, ఏదైనప్పటికీ వాటిని మరలా మీరు చూడరు. అలా అని చెప్పి వాళ్ళందరినీ దేవుడు చంపేస్తాడు కాదు, కానీ దేవుడు వారి యొక్క హృదయాలను మార్చి మీకు అనుకూలంగా మారుస్తాడు. హల్లెలూయా. ఈరోజు నా ఐగుప్తీయుల వంటి జనులు మన మధ్య ఉన్నారు. ఐగుప్తీయుల వంటి సమస్యలు మన మధ్య ఉన్నాయి. ఐగుప్తీయుల వంటి శోధనలు మన మధ్య ఉన్నాయి. వాటి నుంచి ఎదుర్కోలేక వాటిని చూసి భయపడుతున్న వారు అనేక మంది ఈ లోకంలో ఉన్నారు. అయితే ఈ లోకంలో ఉన్న వారికి మనకి తేడా ఉంది కదండి. మనము దేవుని యొక్క ప్రజలం. ఆ రోజున ఇశ్రాయేలీలు ప్రవర్తించిన రీతిగా ఒక మైండ్ సెట్, అల్పమైన మైండ్ సెట్ లేదా అవిశ్వాసం కలిగి ప్రవర్తించకూడదు. దేవుని మీద నమ్మకం ఉంచాల. తర్వాత ఏమైందండి? ఇశ్రాయేలీల మీదకి ఫరో వస్తూ ఉండంగా దేవుడు మూసుకుపోయినటువంటి ఆ దారిని ఏం చేశాడు? ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చేశాడు. హల్లెలూయా. ఎర్ర సముద్రం అనగానే అది మొత్తం ఎర్రగా ఉంటుంది అనుకోకండి, అది నీలం కలర్లోనే ఉంటుంది. కానీ దాని చుట్టూ ఉన్నటువంటి కొండలు రెడ్డిష్గా ఉండడం వల్ల ఆ రెడ్ రిఫ్లెక్షన్ అనేది దాని మీద పడడం వల్ల అది ఎర్రగా కనబడుతుంది. అంత మాత్రమే కాదు, కానీ దానిలో ఉన్నటువంటి కొన్ని విధాలైన పగడాలు లేదా కొన్ని విధాలైన వస్తువులను బట్టి కూడా అది ఎర్రగా ఉంటుందని సైంటిస్టులు చెప్తూ ఉన్నారు. సో ఎర్ర సముద్రం రెండు పాయలుగా చీలింది. రెండు పాయలుగా చీలినటువంటి ఎర్ర సముద్రంలో నుంచి ఇశ్రాయేలీలు దాటుకుంటూ వెళ్తా ఉండంగా ఫరో అనుకున్నాడు, వీళ్ళు నడుచుకుంటూ వెళ్తున్నారు, నేను రథముల మీద వస్తున్నాను, వీళ్ళు నాకంటే ముందుగా వెళ్ళలేరు అనుకున్నాడు.
ఈరోజు సమస్య మన మీద కూడా జయించుదాం అనే గర్వంతో ఉండుండొచ్చు. మన శత్రువులు కూడా మనకున్న బలహీనతలను చూసి, మనకు ఏ అండా దండా లేనిది చూసి, మనకున్న ఆ యొక్క సమస్యలను చూసి, మన బ్యాక్గ్రౌండ్ చూసి, మనకి ఏ ఆధారము లేదు అని చూసి వాళ్ళు అనుకుంటున్నారు మన పని అయిపోయింది, మనం ఈజీగా వీళ్ళని జయించవచ్చు, ఈజీగా వీళ్ళని ఓడించవచ్చు అనుకుంటున్నారు. కానీ అది సాధ్యమయ్యే పని కాదు. మన పక్షాన ఎవరున్నారు? దేవుడు ఉన్నాడు. దేవుడు మన పక్షాన నుండి చూసుకుంటాడు. హల్లెలూయా. ఈరోజు నువ్వు దేనిని చూసైతే భయపడుతున్నావో ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు వాగ్దానం చేస్తా ఉన్నారు, తన్ను చూసి మరలా ఎన్నడూ కూడా చూడు, ఆ సమస్య ఎన్నడూ కూడా నీ దగ్గరికి రాదు. దేవుడు దానిని నీ నుంచి తీసివేయబోతున్నాడు. మీరు యొక్క వాగ్దానాన్ని స్వతంత్రించుకోండి. వాగ్దానం మా యొక్క జీవితంలో నెరవేర్చండి అని ప్రభువా అని ప్రార్థన చేయండి. ఖచ్చితంగా ఏ సమస్యను బట్టి అయితే మీరు భయపడుతున్నారో ఆ సమస్య మీ నుంచి దూరపరచబడుతుంది. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ప్రార్థించుకుందాం. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థనలో ఏకీభవించగలరు. జీవం కలిగిన దేవా స్తోత్రాలు, జీవాధిపతి వందనాలైనా ఈ యొక్క శుక్రవార కాల సమయంలో మీరు మాకు అనుగ్రహించినటువంటి ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి మీకే కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి. అవును ప్రభువా, ఎంతో మంది శత్రువులు, ఎన్నో సమస్యలు అయా మమ్మల్ని భయపడుతున్నాయి. మీరు వాక్యం ద్వారా వాగ్దానం చేశారు అయా, అవి మరలా మాకు ఎన్నడూ కూడా కనపడవు అనే మాటల చేత మమ్మల్ని బలపరిచారు. ఈ రోజున ఎవరైతే అటువంటి పరిస్థితుల్లో, అటువంటి బలహీనతల్లో, అటువంటి దుఃఖాల్లో ఉన్నారు, అటువంటి శ్రమల్లో ఉన్నారు, అటువంటి బంధకాల్లో ఉన్నారు, అటువంటి సమస్యల్లో ఉన్నారు, ప్రభు వారి గురించి నేను ప్రత్యేకంగా ప్రార్థిస్తూ ఉండంగా వారి యొక్క జీవితాల్లో ఈ యొక్క వాగ్దానాన్ని స్థిరపరచండి నాయన. వారు మరెన్నడూ కూడా ఆ సమస్యలు చూడకుండా వాటిని వారి నుంచి తొలగించమని బ్రతిమాలుకుంటున్నాం ప్రభువ. ఎస్ లార్డ్, ఈ సమయంలో నాయన ఎంతమంది బిడ్డలైతే నాయన ఈ శుక్రవార కాల సమయంలో వారి హృదయ వేదనను బట్టి ప్రార్థిస్తున్నారో, హృదయ అంతరంగములు చూస్తున్న దేవుడు నాయన, ప్రతి హృదయ అంతరంగమును పరీక్షించగలిగిన సామర్థ్యుడువు నాయన ప్రభువా, వారి జీవితంలో ఉన్న ప్రతి కష్టాన్ని వారి నుంచి తొలగించమని, ఇశ్రాయేలును రక్షించిన రీతిగానే వారిని కూడా వారి సమస్యల నుంచి రక్షించి కాచి కాపాడమని శుక్రవార కాల సమయంలో ప్రార్థిస్తుండగా గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు వారందరి ఎడల మీరు జరిగించమని జీవము కలిగిన యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రార్థనను అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen. May God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.